హాయ్ హలో అండి, ఇవాల్టి వ్లాగ్లో మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతము మేము ఎలా జరుపుకున్నాము, పూజా విధానం అంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తానండి. శ్రావణ మాసం అంటేనే పండుగలకు నిలయము. దానిలో కూడా వరలక్ష్మి వ్రతం అంటే ఒక చిన్న పెళ్లి లాంటిదండి. ఒక వారం రోజుల ముందు నుంచినే పూజకు కావలసిన వస్తువులన్నీ సంసిద్ధం చేసుకోవడం జరుగుతుంది. సో మా ఇంటిలో కూడా వారం ముందు నుంచినే పండుగ వైబ్రేషన్ స్టార్ట్ అయిందండి. పూజా కార్యక్రమానికి సంసిద్ధం చేసుకున్నాము. ఈసారి నూట యాభై సంవత్సరాల తరువాత ఇటువంటి తిథిలో వరలక్ష్మి వ్రతం రావటము అత్యంత విశేషము. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రము, అలాగే పౌర్ణమి, భర్గునికి కాత్యాయనికి శ్రీ వరమహాలక్ష్మి పౌర్ణమికి ముందుగా వచ్చే శ్రావణ శుక్రవారం రోజు పుట్టడము, ఇవంతా కూడా అత్యంత విశేషమైన తిథి నక్షత్రాలుగా పరిగణింపబడింది. అటువంటి రోజున మనము అందరము శ్రావణ శుక్రవారము వరమహాలక్ష్మి వ్రతం జరుపుకోవడము మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉంటేనే ఈ సంవత్సరము ఈ విధంగా మనకు లభ్యమైంది. సో ఇప్పుడు మీరు మా ఇంటి మహాలక్ష్మిని మీరు తిలకించి పునీతులు కండి. So let us start the vlog and have the darshan of Varamahalakshmi Vratam at my house.
సుమన సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుళభాషిణి వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతి లక్ష్మి జయ
ఇంటినంతా మామిడి తోరణాలతో ముగ్గులతో అలంకరించుకొని ఆ మహాలక్ష్మిని ఆవాహం గావించి పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేశామండి. శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రంలో దిగ్గస్థుభి కనక కుంభ ముఖావసృష్టా సర్వాహిణీ విమల చారు జలాప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషా లోకధినాథ గృహిణీమమృతాబ్ధిపుత్రీం. అప్పుడే పుట్టిన మహాలక్ష్మికి ఏనుగులు తొండములతో నీటి కుండను పట్టుకొని అమ్మకు మంగళ స్నానం చేయించారు. అందుకే మా ఇంటిలో వెలసిన వరమహాలక్ష్మి కూడా ఇరువైపులా ఏనుగులు ఉండే స్వాగతం పలికేటట్టు నేను అరేంజ్ చేశానండి. కరెక్ట్గా seven thirty in the morning puja start అయ్యింది.
నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః.
పండితులు శాస్త్రోక్తంగా మా చేత పూజ జరిపించారు.
పురుష పసుపు తీసుకొని మేడం కొద్ది పసుపు సార్, రెండు చేతులతో రెండు వేళ్లతో ఇట్లా తీసుకో.
సుమంగళీర్వధూరిమాగుం
సమేత పశ్యతాం సౌభాగ్యమస్మై దత్వా యాతా ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
దండం పెట్టుకున్నా. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, ఉద్యోగ వ్యవహార అభివృద్ధిరస్తు. హే రుద్ర సమాశ్రితాః గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, పూజోపకరణాన్ని సంప్రోక్ష, ప్రోక్షించండి. పూజోపకరణాన్ని సంప్రోక్ష, దేవం మంటపాన్ని సంప్రోక్ష, మీ మీద జల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష, మేడం మీద కూర్చున్న వాళ్ళ మీద ఇట్టి ప్రోక్షణ, మీ అబ్బాయి మీద ఆ పూలు పక్కన వేసేసారు. ఆదో శేష జలం విసృజ్య ఆ పక్కన పెట్టేసాను. మొదటిగా గణపతిని ప్రార్థన చేసుకోండి. గణపతి విగ్రహం ఉందా మేడం?
అక్కడ ఉంది అన్నీ అక్కడ పెట్టినాను.
అక్కడ పెట్టారా? వినాయకుని ప్రార్థన చేసుకోండి. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురే.
ప్రసన్న
ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. హస్తయోర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓ పువ్వు తీసుకుని నీళ్ళ ముంచుకుని ఇలా ప్రోక్షించండి. ఉమాపోహిష్టామయో భువస్సాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః. నక్షత్రంతో వేస్తారండి, పూజ చేస్తారండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం ఈశపుత్రాయ చతుర్థాత్మనే స్వాహ. ప్రాణాయం నైవేద్య నివేదయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూజయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. రక్షాం ధారయామి. పూలక్షంత
పార్వతి నందన హే గణనాయక మూషిక వాహన గజముఖ దేవా.
మా కార్యముల నిర్విఘ్నంబుగా చేసియు కాపాడవయా గజవదనా.
కాలమృత్యురణం సర్వవ్యాధి నివారణం.
బంబరవేణి సురనుత కళ్యాణి నిరుపమ గుణ శుభలోల నిరత జయా ప్రదశీల వరదా ప్రియ రంగనాయకి వాంఛిత వరదాయకి సరసీజాసను జననీ జయ జయ జయ.
పాట అయిన తర్వాత. ఓం సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవ్యే నమో నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి సార్. ఓం సూర్యాయ విభాస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనం ఇదం దేవి గృహాత్యం సమ. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం.
పంచామృతాలు
ఆప్యాయస్వ సమేతత విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి.
పట్టుకోండి.
నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠ. క్షీరస్నానం సమర్పయామి. క్షీరస్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం దధిక్రావర్ణో అకారిషం జిష్ణో రస్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణ ఆయోఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః.
శివుడికి
మధుస్నానాంతరం శుద్ధ్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః. శర్కర స్నానం సమర్పయామి. ఈ తత్పురుషాయ విద్మహే. ఉదక స్నానం సమర్పయామి. సక్తుమివతిత ఉనా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రతా సమర్పయామి. రక్షాం ధారయామి. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కుంకుమచూర్ణం సమర్పయామి. మొత్తం ఉంచేయండి సార్. వాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
సౌభాగ్యం దేహి మే రమే.
దేహి మే రమే.
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి వృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి వృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. హస్తే
బధ్నామి దక్షిణే హస్తే
ఆమె దక్షిణే హస్తే
నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి వృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి వృద్ధిం చ సౌభాగ్యం దేహి మే
సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు, ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దానినే చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్తాడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వర మహాలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాథ, ఆ వరలక్ష్మి వ్రతం అంటే ఏమిటి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయిని, వరమహాలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రా ప్రాకారములు, బంగారు గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాళిగా కాకుండా ఇంత అణకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి సమస్త సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధములుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మికి దేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్త అత్తమామలని లేపి చెప్పగా వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, దేవి అనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలార స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మంటపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకమైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం కాగానే ఆ స్త్రీలంతా సర్వాభూషణాలంకృతాలయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయ మయాలయ్యాయి. వాళ్లకు రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుపోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిపి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారికి ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులను తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు.
తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు.
వారు తోవలో చారుమతి లక్ష్మీదేవి స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవట అంటే ఏ మాటలా? చారుమతి అంత అదృష్టవంత ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని ఒక్కతే పూజించకుండా తన అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యవంతురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతురాలు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే ఎలా ఎదుటి వారికి చెప్పే చేయిస్తే సర్వ సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారో ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారుగా, చారుమతి ఎదుటి వారి నుంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అనే మహాలక్ష్మి వ్రత అధ్యాయము సమాప్తము. ఇదం విష్ణును విచక్రమే త్రేధా నః పరుషదతి దుర్గాణి విశ్వేమ పరమా సదస్సాత్ సనః పర యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. గోవిందం వేసేయండి. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమా వయం. భాగ్యాద లక్ష్మీ బారమ్మ ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಚಿತ್ತಗಳದೆ ಭಕ್ತರ ಮನೆಯಳು ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುమంಗಳ ಸತ್ಯವ ತೋರ್ದ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತ್ತದಿ ಹೊಳೆಯುವ ಪುತ್ತಳಿ ಗೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి
లంబోరులకు తిరుతమౌ నీరాజనం.
నిరతమగు ముత్తేల అగతు శ్రీ వెంకటేశు పట్టపురాణివై నెలకొందు సతికి నీరాజనం.
శ్రీ వెంకటేశు పట్టపురాణివై
జగతి నల మేల్మంగ చక్కదనములకెల్లా నిన్ను నిత్య శోభనకు నీరా.
జగతియల మేల్మంగ చక్కదనములకెల్లా నెలడు నిత్య శోభనకు సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ. జయ హారతి జై కొనవే మంగళ శోభావతి.
హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసు అనంత పుణ్యఫలదం అధశాంతి ప్రయచ్చ మే.
గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్యఫలదం అధశాంతిం ప్రయచ్చమే ఆచరిత వరలక్ష్మి పూజ పుణ్య సాంగత సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ యథాశక్తి ఫలతాంబూల సమర్పణంచ కరిష్యే.
ఆచరిత వరలక్ష్మి పూజ సాంగత సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ యథాశక్తి ఫలతాంబూల సమర్పణం చ కరిష్యే.
గర్భగర్భస్థం హేమబీజం విభావసో వీర్యం వధూరిమాగం సమేత పశ్యతాం సౌభాగ్యమస్మై సత్వాయ పాత్రం విపరేతము. సంతోషం.
అత్తల హారతి, పగడాల హారతి, మాణిక్యాల హారతి మగువ నీకు అనంతకాలాన ఐదవతనమిచ్చి దీపాలు పదిరాలు దించుకునిరి. జై మంగళ శుభమంగళ.
ఇంతేనండి ఇవాల్టి బ్లాగ్. ఆ తల్లి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. నెక్స్ట్ వ్లాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రత వైభవ వేడుకలు చూపిస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు.